నేను ఒకరిని పర్మిషన్ అడగటం ఏంటి, I'm coming అని చెప్పి సీత లోపలికి వస్తూ ఉంటే అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. విద్యాదేవి మాత్రం సీతను అలా చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న చలపతి, ఏంటమ్మా సీత ఈ గెటప్ ఏంటి, నాన్నగారి డ్రెస్ వేసుకొని వచ్చావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, కాదు అద్దెకు తీసుకొచ్చాను, గంటకి ఐదు వందలు, ఇంకా అడ్వాన్స్ ఐదు వందలు, మొత్తం వెయ్యి రూపాయలు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఇంకెవరో వచ్చారని చెప్పి నేను అనవసరంగా కంగారు పడ్డానే అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ గెటప్ ఏంటి సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే, అప్పుడు న్యాయం కోసం న్యాయవాది గెటప్ వేశాను, ఇప్పుడు ధర్మం కోసం పోలీస్ గెటప్ వేసుకున్నాను పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు పోలీస్వా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఏంటి నన్ను చూస్తే అలా కనిపించట్లేదా, నా నెత్తి మీద ఉన్న టోపీ చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతీకలైతే ఆ కనిపించని నాలుగో సింహమే ఈ సీత అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వెళ్తున్నావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, నేను ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వెళ్ళట్లేదు, ఇన్వెస్టి మోషన్ చేయడానికి వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సీత అది మోషన్ కాదు ఇన్వెస్టిగేషన్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, ఏదో ఒక లే మిస్టర్ రామ్ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇంకా దసరా పండుగే రాలేదు, ఏంటి పగటి వేషం అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఇది పగటి వేషమో లేకపోతే పిచ్చి వేషమో కాదు మిస్సెస్ మహాలక్ష్మి అని చెప్పి సీత అంటూ ఉంటే, మహానే పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి జనార్దన్ అంటే, పోలీసులు అలానే పిలుస్తారు మామయ్య గారు అని చెప్పి సీత అంటుంది. మరి మా అన్నయ్యను మామయ్య గారు అని పిలుస్తున్నావు అని చెప్పి గిరి అనటంతో కొంతమంది పోలీసులు కొంతమందికి రెస్పెక్ట్ ఇవ్వాలనిపిస్తుంది అని చెప్పి సీత చెప్తుంది. ఇంతకీ మీరేంటి మేడం, ఎస్ అయినా సి అయినా కానిస్టేబులా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే, సూపర్ ఇండిపెండెంట్ పోలీస్ సీతని అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏంటి సూపర్ ఇండిపెండెంట్ పోలీస్వా, అదేంటి అని చెప్పి రామ్ అనటంతో అది అదేలే అని చెప్పి సీత అంటుంది. మీరు ఏ పని మీద వచ్చారు మేడం అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే, అసలు ఎందుకు వచ్చావు సీత ఈ గెటప్లో అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. ఒక కేసు పని మీద వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏంటా కేసు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే, సుమతి కేసు గురించి వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి షాక్ అవుతుంది. సుమతి కేసు గురించి నేను ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే నాకు కొన్ని నిజాలు తెలిసాయి, అవన్నీ కూడా మీ అందరికీ చూపిద్దామని వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్కి ఒక పెన్ డ్రైవ్ను విసిరేస్తుంది. రామ్ క్యాచ్ పట్టుకుంటాడు. ఆ పెన్ డ్రైవ్ని టీవీకి కనెక్ట్ చేయండి, నిజాలన్నీ కూడా మీరే చూద్దురు అని చెప్పి సీత చెప్పగానే రామ్ పెన్ డ్రైవ్ని టీవీకి కనెక్ట్ చేస్తాడు. అదంతా చూస్తున్న మహాలక్ష్మి మాత్రం సీత ఏమి ఎవిడెన్స్ తీసుకొచ్చి ఉంటుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు విద్యాదేవి కూడా సీతకు నా గురించి ఏం తెలిసి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంకా రామ్ సీత ఇచ్చిన పెన్ డ్రైవ్ను టీవీకి కనెక్ట్ చేయగానే సుమతి మొదటిసారిగా ఆశ్రమం నుంచి ఇంటికి వచ్చిన విషయం, తిరిగి వెళ్ళిపోతున్న విషయం అదంతా కూడా టీవీలో కనిపిస్తూ ఉంటుంది. సుమతి ఇంటి దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా ఎందుకు తిరిగి వెళ్ళిపోయిందా అని చెప్పి అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. నా ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయం ఇది. సుమతి ఇక్కడికి వచ్చి ప్రాణంగా ప్రేమించిన భర్తను పిల్లలను చూసుకోకుండా తన అన్నయ్య శివకృష్ణ ఇంటికి ఎందుకు వెళ్ళుంటుంది, అసలు ఈ ఇంటికి వచ్చిందా లేదా అన్న ఆలోచన నాకు వచ్చింది. అందుకే ఈ ఇంటి చుట్టూ ఉన్న కెమెరాలను చూడగా ఈ విషయం బయటకు వచ్చింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అసలు సుమతి ఈ ఇంటి దాకా వచ్చి ఇంట్లోకి ఎందుకు రాకపోయి ఉంటుంది, మీలో ఎవరికైనా తెలుసా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే దానికి కారణం నేను చెప్తాను సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. మా అమ్మ గురించి మీకెలా తెలుసమ్మా, మా అమ్మ మీకు ఫ్రెండా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే లేదు రామ్, తను ఇంటి వరకు వచ్చి ఇక్కడకు రాకుండా వెళ్ళిపోయిందంటే తన మనసులో ఎంత బాధ ఉండుంటుందో నేను గెస్ చేయగలను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇంటి వరకు వచ్చి ఇంట్లోకి రాకుండా సుమతి గారు వెళ్ళిపోయారంటే తనకు ఈ ఇంట్లో ఎవరి వల్ల ప్రాణహాని ఉండొచ్చు, అందువల్లే తిరిగి రాకుండా వెళ్ళిపోయిందేమో అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే ఈ ఇంట్లో సుమతికి ప్రాణహాని చేసేవాళ్ళు ఎవరున్నారు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే ఎవరైనా అయ్యుండొచ్చు మావయ్య అని చెప్పి సీత అంటుంది. ఈ ఇంట్లో అందరూ కూడా అమ్మని ప్రేమగా చూసుకునే వాళ్లే కానీ అమ్మకి శత్రువులు ఎవరూ లేరే అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఎప్పుడైనా సరే మనం అతిగా నమ్మితేనే ఎవరైనా మనల్ని మోసం చేస్తారు. కొన్ని సంవత్సరాల క్రిందట మీ అమ్మకు కారు ప్రమాదం జరిగిందని విన్నాను. అది ఎవరైనా ఈ ఇంట్లో వాళ్లే కావాలని చేశారేమో, అందుకే సుమతి గారికి ఆ విషయం తెలిసి ఇంట్లోకి రాకుండా మీ అందరినీ దూరం నుంచి చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారేమో అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అది సరే మామ, అత్తమ్మను ఎవరు చంపాలనుకున్నారో తెలిస్తే గనక నువ్వేం చేస్తావో చెప్పు మామ అని చెప్పి సీత రామ్ని అడగటంతో రామ్ సీత దగ్గర ఉన్న గన్ను తీసుకొని మా అమ్మను చంపాలని చూసింది నువ్వా నువ్వా అని చెప్పి అందరికీ కూడా గన్ను గురిపెట్టి అడుగుతూ ఉంటాడు. ఆఖరిగా మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి గన్ గురిపెడతాడు. ఇక సీత అది చూసి, మామా ఏంటి మీ పిన్నికి గన్ను గురిపెట్టావు, మీ పిన్నిని కాల్ చేస్తావా ఏంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మా అమ్మను చంపాలని చూసింది ఎవరో, మా అమ్మకు అన్యాయం చేసింది ఎవరో తెలిస్తే కనుక తప్పకుండా వాళ్ళని షూట్ చేస్తాను, ఆఖరికి ఆ దేవుడైనా సరే ఊరుకోను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. కూల్ మామ కూల్ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇదంతా కూడా సుమతి అత్తమ్మ తిరిగి ఇంటికి వస్తే అసలు విషయం అంతా కూడా బయటపడుతుంది అని చెప్పి సీత చెప్పడంతో నేను ఇంటికి వచ్చేశాను సీత, నన్ను చంపాలనుకున్న ద్రోహి నా కళ్ళ ముందే ఉంది, కానీ ఇప్పుడే నేను చెప్పలేవను సీత, నాకు కొంత టైం కావాలి అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది.
సుమతి అత్తమ్మ ఇంటికి వచ్చే వరకు అందరం కూడా వెయిట్ చేద్దాం. అసలు నిజంగా సుమతి అత్తమ్మకు అన్యాయం చేయాలని చూసింది ఎవరో సుమతి అత్తమ్మ నోటితోనే విందాం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు ఇది ఇంటర్వెల్ అనుకోండి అని చెప్పి సీత చెప్తుంది. అయితే మీ ఇన్వెస్టిగేషన్ అయిపోయిందా సీతమ్మ అని చెప్పి చలపతి అడగగానే ఈ రోజుతో అయిపోయింది, వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని చెప్పి సీత అలా బెడ్రూమ్లోకి నడిచి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఇక సీత బెడ్రూమ్లోకి వెళ్ళి అద్దంలో తనని తాను పోలీస్ డ్రెస్లో చూసుకొని మురిసిపోతూ ఉంటే రామ్ వెనక నుంచి వచ్చి సీతను హగ్ చేసుకొని గిరగిర తిప్పుతూ ఉంటాడు. అది చూసి సీత స్టాప్ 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 మామా స్టాప్ అని చెప్పి సీత అంటుంది. యూనిఫామ్లో ఉన్న పోలీస్ మీద చెయ్యటం తప్పు మామా అని చెప్పి సీత చెప్తుంది. ఇలా నీ పైన కేసు పెట్టొచ్చు తెలుసా, నిన్ను పోలీస్ స్టేషన్లో బందీని చేయొచ్చు తెలుసా అని చెప్పి సీత చెప్తూ ఉంటే అయితే నన్ను వెంటనే అరెస్ట్ చేయి సీత, నీ కౌగిళ్ళలో ఉండిపోయేలా చేయి సీత అని చెప్పి రామ్ సీతను గట్టిగా హగ్ చేసుకుంటే లేదు మామ నన్ను వదిలిపెట్టు, అరెస్ట్ చేయడం అంటే నిన్ను ఏడు చువ్వలున్న గదిలో వేయటం అని చెప్పి సీత చెప్తూ ఉంటే నీతో ఏడు అడుగులు వేశాను, ఆ ఏడు అడుగులే ఏడు చువ్వలు అనుకుంటాను సీత, నీతోనే కలిసి ఉంటాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఈ పోలీస్ డ్రెస్లో ఎలా ఉన్నావో తెలుసా సీత అని చెప్పి రామ్ అనగానే నిజంగా పోలీస్లా ఉన్నానా మామ అని చెప్పి సీత అనగానే కాదు సీత చాలా ముద్దొస్తున్నావు అని చెప్పి రామ్ సీతను ముద్దు పెట్టుకోబోతూ ఉంటే పో మామ పోలీస్ డ్రెస్లో ఉన్నప్పుడు ఇలాంటి పనులు చెయ్యకూడదు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే అయితే వెంటనే వెళ్ళి ఈ పోలీస్ డ్రెస్ విప్పి నా భార్య సీతలాగా చీర కట్టుకొని రా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అలా చేయలేదనుకో ఈ డ్రెస్లోనే నేను నీ భర్తనని రుజువు చేస్తాను అని చెప్పి రామ్ అనగానే మామ నీకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా కోపం వచ్చినా తట్టుకోలేం మామ అని చెప్పి సీత అంటూ ఉంటే నిజమే సీత, ఇప్పుడు నేను పట్టరానంత సంతోషంగా ఉన్నాను. అమ్మను చాలా సంవత్సరాల తర్వాత నీ వల్లే వీడియోలో చూడటం జరిగింది, అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే నువ్వే అంతలా సంతోషపడుతుంటే సుమతి అత్తమ్మకు మేనకోడల్ని నేను సుమతి అత్తమ్మ వీడియోని మొదటిసారిగా చూసి నేను కూడా సంతోషపడ్డాను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అసలు నిజంగా నువ్వు పోలీసు వాళ్ళ కూతురులాగే ఆలోచించావు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే మరి పోలీసా మజాకానా మామ అని చెప్పి సీత అంటుంది. అత్తమ్మ ఈ ఇంటికి రాకుండా ఎందుకు వెళ్ళుంటుందా అని చెప్పి నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. అత్తమ్మ తప్పకుండా ఈ ఇంటికి వచ్చి మామయ్యను మిమ్మల్ని చూసే ఉంటుందని అనుకున్నాను, అందుకే సీసీ ఫుటేజ్లు చూశాను మామ, అలా అత్తమ్మ బ్రతికే ఉందని ఈ ఇంటికి వచ్చిందని నాకు తెలిసింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అంతేకాదు మామ, అత్తమ్మను నేను చూశాను, కానీ అప్పటికి అత్తమ్మ బ్రతికుందని తెలియకపోవడం వల్ల అత్తమ్మే మన ఇంటికి వచ్చిందని నేను అనుకోలేదు. ఆ రోజు నాకు స్వీట్స్ ఇచ్చి డబ్బు తీసుకోకుండా ఒక ఆవిడ వెళ్ళిపోయిందని చెప్పాను కదా, ఆ స్వీట్స్ తిని మామయ్య గారు కూడా అచ్చం సుమతి చేసిన స్వీట్స్ లానే ఉన్నాయని చెప్పారు కదా, ఆ స్వీట్స్ ఇచ్చింది ఎవరో కాదు మామ అత్తమ్మే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నిజమా సీత, అయితే అమ్మ నిజంగానే బ్రతికుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు.
కానీ అమ్మ ఇంటి వరకు వచ్చి నన్ను, ప్రీతిని, డాడీని చూడకుండా ఎందుకు వెళ్ళుంటుంది సీత అని చెప్పి రామ్ అనగానే, టీచర్ చెప్పారు కదా మామ, అత్తమ్మకు ఈ ఇంట్లో ఎవరి వల్ల ప్రాణహాని ఉండుంటుంది, అందుకే రాలేదేమో అని చెప్పి సీత చెప్తూ ఉంటే, దేవత లాంటి అమ్మ పైన ఎవరు చంపాలని చూసుంటారు సీత, చెప్పు సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, తొందరలోనే అన్ని విషయాలు కూడా బయటికి వస్తాయి మామ, నువ్వేం కంగారు పడకు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మనమే ఇంతలా ఫీల్ అవుతుంటే ప్రాణంగా ప్రేమించిన భర్తను, పిల్లలను దూరంగా ఉంటూ అత్తమ్మ ఎంతలా ఫీల్ అవుతుందో మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నిజమే సీత, అమ్మను ఇంత బాధకు గురి చేసింది ఎవరైనా సరే వాళ్ళను ఊరుకోను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇలానే అమ్మ గురించి అన్ని విషయాలు తెలుసుకో సీత, నీకు తోడుగా నేనుంటాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, thanks మామ అని చెప్పి సీత అంటుంది. సరే మామ, ఈ డ్రెస్ ఇచ్చేసి వస్తాను, లేకపోతే అద్దె ఎక్కువైపోతుంది అని చెప్పి సీత చెప్పగానే సరే అని చెప్పి రామ్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.